ఎక్కడి నుంచి వచ్చారు మేడం మీరు?
నేను గద్వాల నుంచి వస్తున్నాను సార్.
ఎక్కడ వర్క్ చేస్తారు?
గద్వాల్లోనే పనిచేస్తున్నాను, బట్ నా స్థానిక జిల్లా మహబూబ్ నగర్ జిల్లా సార్.
ఏ డిపార్ట్మెంట్?
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ టీచర్నే సార్ నేను కూడా.
ఎడ్యుకేషన్.
అయితే ఇన్ని రోజులు అంటే మేము అన్స్ట్వైల్లో మహబూబ్ నగర్ డిస్టిక్లో ఎంత దూరమైనా పని చేసుకున్నాం సార్. ఇప్పుడు కూడా వాళ్ళు ఏమంటున్నారు అంటే టీచర్లు అన్నాక ఎక్కడన్నా పోవాలి, ఎక్కడన్నా పని చేయాలి, అక్కడనే ఉండి పని చేయాలి.
అంటే అంటే మీకు ట్రావెలింగ్ ఇబ్బంది అవుతుందా, లేక ఈ స్థానికత కోల్పోతున్నాం అని ఒక ఇబ్బంది అవుతుందా?
ఓకే, రెండు విధాలుగా రెండు విధాలుగా కోల్పోతున్నాం సార్. ఒకటి, మాకు ట్రావెలింగ్ అన్నది చాలా దూరం అవుతుంది. ఒకటి రెండు యాభై కిలోమీటర్లు ఎనభై కిలోమీటర్లు కాదు సార్, రెండు వందలు మూడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వస్తుంది డైలీ రెగ్యులర్గా.
డైలీ రెగ్యులర్గా.
ఎందుకు చేస్తున్నారు, అక్కడనే ఉండొచ్చు కదా అంటే ఉంటాము, మా పిల్లలు స్థానికేతరులు అవుతున్నారు. మమ్మల్ని ఇంకా జిల్లాకు మార్పిచ్చిండ్రు. సరే వాళ్ళని కూడా తీసుకెళ్ళి అక్కడ వేయొచ్చు, స్కూళ్ళు ఉన్నాయి అంటున్నారు, ఓకే వేస్తాం. మరి వాళ్ళకి మా పేరెంట్స్ కానీ వా మా వాళ్ళ పేరెంట్స్ కానీ ఉండరు కదా. మా ఫ్యామిలీ ఎవరినీ లేకుండా మమ్మల్ని కంప్లీట్గా ఒక వేర్పాటు విధంగా పక్కకి దొబ్బేసి ఒక ఫ్యామిలీ అక్కడనే ఉండిపోండి అంటే నలుగురము హస్బెండ్ వైఫ్ పిల్లలు నలుగురే ఉండాలనా సార్? మా ఫ్యామిలీస్ లేవా? వేరే వాళ్ళు ఉండరా మా ఫ్యామిలీస్లో? ఉమ్మడి ఫ్యామిలీలో ఉంటా నేను. నా బిడ్డకి ఉమ్మడి ఫ్యామిలీలో ఉన్న పెద్దనాన్న చిన్నాన్న వాళ్ళ ప్రేమ అవసరం లేదా? ఆ పిల్లలకి అన్న అక్క చెల్లెళ్ళన్న బంధాలు అవసరం లేదా సార్? మేమే ఉండాలనా? నలుగురం చూసుకుంటూ ఉండాలనా
ఎందుకు గత పది అటు పదేళ్ళు పోరాటం చేసి మళ్ళీ అదే పోరాటం కొనసాగిస్తున్నారు త్రీ వన్ సెవెన్ ఎత్తివేయాలని చెప్పి ప్రభుత్వం ఎందుకు పట్టించుకుంటుంది అంటారు మీ విషయంలో?
సార్? ఇది ఏమీ లేదు సార్. అప్పుడు వాళ్ళు ఇచ్చిన మాట వాళ్ళు సొంతంగా ఇచ్చిండ్రు. మేము అడగక ముందే ఏమన్నాడు సార్, ఏమన్నారంటే revanth reddy సారు, నేను ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇస్తాము అంటే సరే అని. నేను సార్ ఒక ఓటు వేయడానికి నాకు ఓటు రాకపోతే అప్పుడు వాళ్ళు అక్కడ కూడా మ్యానిపులేషన్ చేసి మా ఓట్లను రాకుండా చేసిండ్రు గద్వాల. మేము ఓటేస్తే వాళ్ళు ఓడిపోతారంటే ఆ ఓటు హక్కు కోసము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి తిరిగి ఓటు తెచ్చుకున్నా. ఆ ఓటు వేయడానికి వంద కిలోమీటర్లు ప్రయాణం చేసి పోయి ఓటేసి వచ్చిన నేను. మా రెండు పర్సెంట్ల ఓటుతోటే సార్ గెలిచిండ్రు. మరి ఇచ్చిన మాట మాకు కూడా నిలబెట్టుకుంటే బాగుంటుంది కదా సార్. మేమేం అడుగుతున్నాం, మా స్థానిక జిల్లాను అడుగుతున్నాం, పని చేయము అంటలేం కదా. సరే మా ఏరియాలో మేము ఉంటే ఆ ఏరియాని ఇప్పుడు సార్ అన్నట్టు మమ్మల్ని వేరుగా చూస్తున్నారు. మీరు మీ జిల్లాకి వెళ్ళండి, మీ జిల్లాకు వచ్చి ఇక్కడ మాతో మాట్లాడతారా అంటున్నారు.
అక్కడ ఉన్న వేరే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు
వేరే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు ఏమంటారంటే మేము లేము, ఇంత దూరం ప్రయాణం చేస్తున్నాం, కొన్ని విషయాల్లో మేము అవైలబుల్ ఉండం సార్. ఇప్పుడు మార్నింగ్ వెళ్తాం, మండే రోజు వెళ్తాం, ఒక కొన్నిసార్లు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు లేట్ కావచ్చు. మేము పొద్దున రెండు గంటలకి లేవాల్సి వస్తుంది సార్, ప్రయాణం చేసాం.
మార్నింగ్.
మార్నింగ్ రెండు లేచి నాలుగు గంటల వాళ్ళకి టిఫిన్లు కట్టుకొని ఐదు గంటలకు బస్సులో ఎక్కాలంటే ఆలోచించండి మా బాధ ఎంత ఉంటుంది. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు ఈ ప్రయాణం, లైఫ్ లాంగ్ మీరు ఇట్లనే ఉండాలి అంటే సరే. మేము అప్పుడు మహబూబ్ నగర్ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు ఈ రోజు కాకపోతే రేపు వస్తాం మా ఈ జిల్లాకి అన్న ఆశ ఉంటుండే. ఇప్పుడు అట్లా కాదు, మేము రిటైర్ అయ్యే వరకు అక్కడనే ఉండాలి అంటే ఎంత కష్టం అవుతుంది మాకు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వర్క్ చేస్తున్నారు మీరు?
నేను ఇప్పుడు ట్వెల్వ్ డిఎస్సి సార్ నాది కంటిన్యూ.
ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఇదే కంటిన్యూ అవుతుంది.
అంటే ట్వెల్వ్ ఇయర్స్ నుంచి కాదు సార్, నేను మొన్న ఈ వీళ్ళు త్రీ వన్ సెవెన్లో ఎఫెక్టెడ్ గద్వాలకి వెళ్ళినా సార్.
ఉమ్.
లేకుంటే నేను ఇప్పుడు నాగర్కర్నూలు జిల్లాలో ఉంటి, అంటే ఇప్పుడున్న నాగర్కర్నూలు జిల్లా, అప్పుడు ఉమ్మడి మహబూబ్ నగర్లో దగ్గరకు ఉంటే సార్.
ఆ. ఉమ్మడి.
నేను ఒక థర్టీ మినిట్స్ స్కూల్లో ఉంటుంటే నేను ఈజీగా మంచిగా పోయి ప్రయాణం చేస్తుంటే తీసుకొచ్చి ఇక్కడ వేసిండ్రు, మీకు అవైలబుల్ లేదు అని వేస్తున్నారు, కరెక్టే.
ఓకే. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మాకు ఏం అడుగుతున్నాం మేము? స్థానిక జిల్లా అడుగుతున్నాం, దానికన్నా ఎక్కువ ఏం అడుగుతలేము. ఇది ఒక్క రూపాయితో సంబంధం లేని విషయము, మీరు ఒక్క సంతకంతో చేసుకునే విషయము, కావాలని మీరు నెగ్లెక్ట్ చేస్తున్న విషయం ఇది.
ఉమ్. అంటే
కానీ ఇది వాళ్ళకే ప్రాబ్లం సార్.
అంటే ఇప్పుడు ఈ త్రీ వన్ సెవెన్ వల్ల ప్రభుత్వానికి ఏమైనా లాభం ఉందంటారా?
ఈరోజు మమ్మల్ని బాధ పెడితే ప్రభుత్వానికి లాభం అంటే సార్, ఇప్పుడు ప్రజల్లో మేము లేమా?
ఉమ్.
మీరు అందరికీ అన్ని ఇస్తున్నారు కదా, మేము ప్రజలు కాదా? మేము ఓట్లు వేయలేదా? మరి మాకు బాధ అన్నప్పుడు ఎవరికి చెప్పుకోవాలి? సీఎంకే కాక ఇంకెవరికి? మీకు ఒకవేళ మీకు లాభం చేరుకుంటేనే మా సాల్వ్ చేస్తారా?
ఉమ్.
లాభం లేకపోతే చెయ్యరా మీరు? మీకు లేకపోవచ్చు మాతోటి లాభం, లేకిన్ ఫర్దర్లో మీరు మొత్తం ఓడిపోతారు. మీరు రారా? మీరు నెక్స్ట్ ఓటుకి ఉండరా? నాలుగు సంవత్సరాలు ఎంజాయ్ చేస్తారేమో, ఆ తర్వాత మా బాధ అప్పుడు ఉండదా సార్? ఈరోజు మీరు ఇయ్యరు, మీకు లాభమే. ఇప్పుడు మీరు చేస్తేనే మీకు లాభం, ఇప్పుడు చేయకపోతే మీరు మొత్తానికి నష్టపోతారు. ఎందుకంటే మా బాధను అప్పుడు కూడా kcr సార్కి చెప్పుకున్నాం
అంటే దీని దీనివల్ల ఎటువంటి లాభం ఉంది అసలు? త్రీ వన్ సెవెన్ వల్ల ప్రభుత్వానికి ఎటువంటి లాభం ఉందంటారు?
సార్, ఏదైనా వాళ్ళకు ఉండదు సార్, వాళ్ళకేం లాభం లేదు, కానీ మాకు మొత్తం నష్టం.
ఒక- ఆ. మీకు మీకు నష్టం.
మాకు లాభం అన్నది లేనే లేదు, అసలే నష్టం, మొత్తానికి నష్టమైనాం మేము. ఏ పరంగా? ఫ్యామిలీ పరంగా నష్టపోయినాము, లా హెల్త్ పరంగా నష్టపోయినాము, పిల్లల పరంగా నష్టపోతున్నాము, పెద్దల పరంగా నష్టపోతున్నాము. మా పేరెంట్స్ ఎంతో మంది చనిపోయినారు సార్, మా మీద బాధ పెట్టుకొని హార్ట్ అటాక్లు వచ్చి చనిపోతున్నారు, ఎంతమంది ఉద్యోగాలు చనిపోతున్నారు. ఇదంతా ఎవరికి నష్టం సార్? ప్రభుత్వానికి ఏం కాదు, కానీ మేమైతే నష్టపోతున్నాం కదా, మేము ఎంత బాధపడుతున్నాం కదా. మరి ఆ బాధ వాళ్ళకి తెలియదా సార్? మాకు కూడా లాభం చేకూర్చాలి. మీరు అందరికి అన్ని ఇస్తున్నారు కదా, మేము అడిగేది ఏంది? స్థానిక జిల్లా. అది కూడా మేము పక్కన ఇయ్యమని ఇంటి అడుగుతలేము, ఇంటి పక్కన ఇయ్యమని అడుగుతలేము. మీకు ఎక్కడ వీలు ఉంటుందో అక్కడనే మాకు స్థానిక జిల్లా మాత్రమే ఇవ్వాల.
మీ జిల్లా ప్రస్తుతం ఉన్న ఉమ్మడి ముప్పై ఒక్క జిల్లాలలో ముప్పై ఒక్క జిల్లాలో
మా జిల్లాకి మాకు ఇవ్వండి, మేము చదువుకున్న జిల్లాలో మాకు ఇవ్వండి, అంతే మేము అడుగుతాం.
ఉమ్.
బోనఫైడ్ ప్రకారము మేము చదువుకున్న జిల్లాలో ఇవ్వండి, మాకు ఏం ఎక్స్ట్రా వద్దు. మీకు ప్లేస్ కూడా అడుగుతలేము, మాకు జిల్లా ఉంటే చాలు, మా జిల్లాకి ఇస్తే చాలు, మేము ఎక్కడైనా ప్రయాణం చేసుకుంటాం, ఎంత దూరమైనా మేము చేసుకుంటాం. ఎందుకంటే మా వాళ్ళు అక్కడనే ఉన్నారు, ఎటైనా మేము పోగలము, ఎటైనా ఉండగలం. ఇక్కడ అంటే కాని పని మనకు. అసలుకే మాకు ఎవరూ తెలియని ప్లేస్లో పోయి పనిచేస్తున్నాం సార్, ప్రతి దానికి కష్టపడుతున్నాం ఒక్కొక్క దానికి.
అంటే అక్కడ టౌన్లో చేస్తున్నా ప్రస్తుతం అక్కడ నుంచి ఏదైనా పల్లెటూరులోకి వెళ్తున్నా.
లేదండి, మళ్ళీ పల్లెటూరుకి వెళ్ళాలి. ఆ పల్లెటూరులో సరే నేను ఆడనే ఉందామని ఇల్లు ఇల్లు వెతికితే ఇల్లు రెంట్కి లేదు. ఆ ఊర్లో నేను పనిచేసే ఊర్లో రెంట్కి ఇల్లు లేదు, ఎక్కడ ఉండాలా?
ఒక టీచర్కే ఇల్లు ఇల్లు దొరకట్లేదు.
లేదు లేదు అంటే వాళ్ళు ఉండరు సార్, వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు ఇల్లు కట్టరు రెంట్లకి.
ఉమ్.
ఇప్పుడు నేను ఎక్కడ ఉండాలా? గుడిసేసుకొని ఉండాలా ఆడ? మళ్ళీ ఆడ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళే ఉండాలి కదా నేను. మళ్ళీ ఆడ నుంచి నేను రోజు ప్రయాణం చేయాలి. ఒక రెగ్యులర్ అక్కడ బస్సు ఫెసిలిటీ లేదు నేను పోయే ఊరికి. ఆటో నిండాలా అప్పుడు పోవాలా. నేను స్కూల్కి ఏ టైంకి వెళ్తాను సార్?
ఆలోచించండి ఇవన్నీ. ఒకవేళ నా ఇల్లు దగ్గర ఉంటే నాకు ఎవరు ఇష్టపెట్టే వాళ్ళు ఉంటారు, మా హస్బెండ్ అన్నా వస్తారు, మా తమ్ముడన్నా వస్తాడు, అన్నన్నా ఉంటాడు, బావన్నా ఉంటాడు, ఎవరో ఒకరు ఉంటారు ఇష్టపెట్టడానికి. ఇక్కడ వాళ్ళు ఎవరు లేరు, నేను ఒక్కదాన్ని ఉండాలా? ఏం చేయాలి నేను ఇప్పుడు? ఆటో నిండే వరకు ఆగాల, అప్పుడే కానీ స్కూల్కి వెళ్ళలేను నేను. లేదు అంటే రోజుకు ఒక మూడు వందలు పెట్టి ఆటోలో పోయి రావాలా. నేను సంపాదించే సంపాదన ఆటోకే పెట్టాలి.
అంటే అలవెన్స్ ఏమైనా మళ్ళీ ఏమైనా ఇస్తారా మీకు?
ఏమి ఇయ్యరు అట్లా, అవేమి ఉండవు.
ఈ ట్రావెలింగ్ ఏమి ఇయ్యరు.
మళ్ళీ మళ్ళీ ఈ నా శాలరీలోంచే కదా నేను పెట్టుకునేది. మళ్ళీ నేనేం చేయాలా? ఈ ప్రయాణానికే మేము ఎక్కువ డబ్బులు పెడుతున్నాము. అట్లా అంటే మీకు ఫ్రీ బస్ కదా అంటే ఆ ఫ్రీ బస్లో ఎక్కగలమా సార్ మేము? ఉన్న ఫుల్కి మేము డబ్బులు ఇచ్చి పోతాం. మాకు టైంకి పోవాలంటే ఈ ఫ్రీ బస్సులను చూసుకుంటూ ఉండలేము మేము. నేను సూపర్ లగ్జరీకి తప్ప ఏది ఎక్కలేను. ఆడ బస్సులు కూడా ఉండవు అటు side.
Super luxury minimum one fifty పెట్టాల్సిందే
సార్ వన్ ఫిఫ్టీ ఎక్కడ సార్, టూ హండ్రెడ్కి తక్కువ లేదు మాకు. అంత దూరం పోతే మేము ఒక ప్లేస్కి మళ్ళీ నేను బ్రేక్ జర్నీ ఫోర్ బస్సెస్ నాది, four buses sir, four hours five hours అవుతుంది కొన్నిసార్లు బస్ వెయిటింగ్లా.
daily.
Five hours journey, four complete break journey, four buses change చేయాలి నేను వెళ్ళేటప్పుడు ఓన్లీ కేవలం.
వెళ్ళేటప్పుడు ఏమన్నా కేవలం.
మళ్ళీ వచ్చేటప్పుడు అదే బస్కి రావాలా. టెన్ ఓ క్లాక్ ఇంటికి వస్తాను, నైన్ థర్టీ టెన్కి వస్తాను నేను. ఇప్పుడు నేను వచ్చి ఎవరిని చూసుకుంటా, ఏం చేయగలను? మళ్ళీ పొద్దున మళ్ళీ రెండు గంటలకు లేచి ఏం ప్రయాణం చేస్తాను? ఆలోచించండి ఎంత కష్టపడుతున్నాం మేము. అరే మేము అడిగేది ఏందయ్యా, కొంచెం మా స్థానిక జిల్లాలో మాకు వర్క్, మేము కూడా మనసు పెట్టి పని చేయడానికి వస్తాయి సార్. ఇంత అలసిపోయి పోయి ఆడ పని చేయాలి, పిల్లలకి ఏం చెప్పగలుగుతున్నాము? ఆడికి కూడా కష్టపడుతున్నాం సార్. మళ్ళీ మా బాధ్యత అనుకొని పిల్లలకి చెప్తున్నాము, ఒక్కరికి కూడా లాస్ కాకుండా చూసుకుంటున్నాము, ఫెయిల్ కావద్దని ఆలోచిస్తున్నాము. కానీ మా గురించి ఆలోచించేవారు లేరు కదా ఇక్కడ. అంతా మేమే ఆలోచించాలి. నా ప్రభుత్వానికి బాధ్యత లేదా మా మీద?
సరే, ఇప్పుడు అసెంబ్లీ సెక్షన్ జరుగుతున్నాయి, ఈ నెక్స్ట్ వీక్ ను మళ్ళీ స్టార్ట్ అవుతాయి వాయిదా తర్వాత. అసెంబ్లీలో చర్చిస్తారని మీరు ఆశిస్తున్న ఈ సమస్య గురించి?
ఆశించే అడగడానికే వచ్చినాం సార్ ఇక్కడ. ఈ వచ్చింది వాళ్ళు చేస్తలేరనే కదా సార్. ప్లీజ్ కన్సిడర్ చెయ్యండి, మా బాధను అర్థం చేసుకోండి. మేము చాలా కష్టపడుతున్నాము, చిన్న కష్టం కాదు సార్. ఇప్పుడు నేను గద్వాల నుంచి వస్తున్నా పొద్దున్న లేచి, ఎందుకు వచ్చినా ఇంత దూరము? నా బాధని ఎవరికి చెప్పుకోవాలని అర్థం కాక అట్లీస్ట్ ఈ మీడియా పరంగానన్నా ఆయన చూస్తాడేమో సీఎం సార్. మధ్యవర్తులు పోనిస్తలేరంట, మరి సార్కి ఎట్లా తెలవాలా? మరి ఇట్లన్నా మీడియానా చూడాలా, సార్ కూడా చూడాలి కదా. ఎవరి మీద బాధ్యత? మీరు సీఎం అయినప్పుడు ప్రతి ఒక్క మనిషి బాధ్యత మీ మీద ఉంటుంది. తెలంగాణ మొత్తం ఎంతమంది ఉంటే అంత బాధ్యత మీదే. మరి ఆ అంతమంది బాధ్యతలో మేము లేమా? మేము మనుషులం కామా? మేము టీచర్స్ మీకు బాధ్యత లేరా? మీరు కూడా మమ్మల్ని పట్టించుకోండి. టీచర్లు ఒకటే కాదు సార్, మా డిపార్ట్మెంట్లో మెడికల్ ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అను seven six or seven departments అనుకుంటా సార్.
ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నారు మొత్తం దీని ఈ three one seven బాధ్యత?
అందరూ చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి సార్, అందరూ ఎఫెక్టెడే. టీచర్స్ ఎక్కువ ఉన్నాం, ఎందుకంటే ఈ డిపార్ట్మెంట్లో ఉద్యోగులే ఎక్కువ ఉంటాం. యాక్చువల్గా టీచింగ్ డిపార్ట్మెంట్లో ఉద్యోగులు ఎక్కువ ఉంటారు, కానీ మిగతా డిపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయి దీంట్లో.
అంటే అంటే హై స్కూల్ మాత్రమా లేక ప్రైమరీ స్కూల్ వాళ్ళు మొత్తమా?
అందరు ఎఫెక్టెడ్ సార్, అందరు ఎఫెక్టెడ్, ఆల్ ఎస్జిటీస్ SS అందరం ఎఫెక్టెడ్, అందరు ఎఫెక్టెడ్ సార్.
GO three one సెవెన్ వలన స్థానికత కోల్పోయిన ఉద్యోగ ఉపాధ్యాయ స్థానికత సాధనకై మనం ఈరోజు జరిపేటటువంటి మహా నిరసన దీక్షకు విచ్చేసిన ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా.
ఇక్కడ ఒకరు అని చెప్పలేము. మెడికల్ డిపార్ట్మెంట్ ఉంది, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ని చూసినా నేను, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, నేను కలిసిన వాళ్ళలో అందరూ ఉన్నారు సార్ ఎఫెక్టెడ్, చాలా మంది ఉన్నారు.